Visakha జిల్లా మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. కన్న తల్లి అని కూడా చూడకుండా కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసి కడతీర్చాడు ఆ కసాయి కొడుకు. అసలు ఏం జరిగింది? మొదట అందరూ కూడా తీవ్ర రక్తపు మడుగులో పడి ఉన్న ఆ మహిళను చూసి అనుమానాస్పద మృతిగా అనుకున్నప్పటికీ కూడా ఇమీడియట్ గా సమాచారం అందుకున్న పోలీసులు సీన్ లోనికి దిగి చూసేటప్పటికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసిన తర్వాత కొడుకే కన్న తల్లిని కడతీర్చాడు అని తెలిసిన తర్వాత అసలు ఈ ఘటన ప్రతి ఒక్కరిని కూడా ఒళ్ళు గగుర్పాటుకు గురి చేసింది. ఈ రోజుల్లో కన్న తల్లి అని లేదు, తండ్రి అని లేడు, చాలా చోట్ల క్రైమ్ లో కూడా పిల్లల చేతిలో తల్లిదండ్రులు చనిపోతున్న పరిస్థితులు. ఇందులో ఈ మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన కూడా అలాంటిది అని చెప్పుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మల్కాపురం సిఐ విద్యాసాగర్ గారు ఉన్నారు. సార్, మొదట అసలు ఫస్ట్ సస్పీషియస్ డెత్ అనుకున్నారా సార్?
లేదండి, సస్పిషియస్ డెత్ అనుకోలేదు. ఇది మర్డర్నే ముందు అనుకున్నాం. ఎందుకంటే రక్తపు మడుగులో ఆ గాయాలతో ఉన్నారు కాబట్టి, అంటే విత్ స్టాబ్ ఇంజురీస్ ఫేస్ మీద బాడీ మీద ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ ఇది మర్డరే. ఎవరు చేశారనేది మనకి మొదట్లో తెలీదు. ఇన్వెస్టిగేషన్ లో ఇది కొడుకే చేశాడని తెలిసిందండి.
ఏం సార్ ఈ ఫ్యామిలీ హిస్టరీ ఏంటి, ఎక్కడ వాళ్ళు?
వీళ్ళు అల్కా సింగ్ అనే ఆమె నలభై ఏడు సంవత్సరాలండి. ఆవిడ భర్త బల్బీర్ సింగ్ అని, ఇతను కోస్ట్ గార్డ్ లో కమాండెంట్ అండి. కమాండెంట్ ఇతను ఏంటంటే last year twenty four October లోనే వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. జస్ట్ వాళ్ళు వచ్చి ఫైవ్ ఫైవ్ మంత్స్ అవుతుంది వైజాగ్ వచ్చి. ఇక్కడ వాళ్ళ క్వార్టర్స్ లోనే ఉంటున్నారు, కోస్ట్ గార్డ్ క్వార్టర్ లోనే. అతను ఉద్యోగరీత్యా ఈ మధ్యకాలంలో ఇరవై ఎనిమిది జనవరి ఇరవై ఎనిమిదో తేదీన ఒరిస్సా వెళ్ళారు. అయితే వాళ్ళకి ఇద్దరు కొడుకులు. అందులో పెద్ద కొడుకు పేరు ఆ అన్మోల్ సింగ్, చిన్న కొడుకు పేరు ఆయుష్మాన్ సింగ్. అయితే పెద్ద కొడుకు గత రెండు వేల ఇరవై సంవత్సరం నుండి, ఆ కుర్రోడు ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు కూడా రెండు వేల ఇరవై సంవత్సరం నుండి అతనికి ఆన్లైన్ గేమ్స్ అలవాటు అయిపోయింది బాగా. ఆన్లైన్ లో ఆ గేమ్స్ పేర్లు చెప్తున్నాడు అతను. ఆ గేమ్స్ ఆడడం ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పని, లేకపోతే పడుకోవడం, ఈ రెండే అతను. అలాగా ఇంట్లో సరిగ్గా మాట వినకపోవడం, సరిగ్గా చదవకపోవడం చేస్తున్నాడు. తల్లిదండ్రులు అడుగుతుంటే కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రుల మీద కూడా తిరుగుబాటు చేశాడు, వాళ్ళని కూడా కొట్టడం గట్రా చేశాడు. అతని హిస్టరీ. అయితే ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన రోజు అంటే ముప్పయో తేదీ జనవరి, ఆ ఇన్సిడెంట్ మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో జరిగింది. ఆ సమయంలో ఇంట్లో అప్పుడే పని మనిషి పని చేసుకొని వెళ్ళిపోయింది. పని మనిషి వెళ్ళిపోతున్నప్పటికే ఇంట్లో గొడవ అవుతుంది తల్లికి కొడుక్కి.
చిన్న కొడుకు లేడు, చిన్న కొడుకు కాలేజీకి వెళ్ళిపోయాడు, విజ్ఞాన్ కాలేజీ. ఆ పని మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఇతను తలుపు గడపెట్టేసి మీ ఇంట్లో ఉన్నాడు. అమ్మతో గొడవ అవుతుంది ల్యాప్టాప్ ఇమ్మని. అంతకు రెండు రోజుల ముందే ట్యాబ్ను సెల్ ఫోన్ తీసుకున్నారు తల్లిదండ్రులు. అయితే మళ్ళీ నాకు ఇవ్వండి, నేను గేమ్స్ ఆడుకోవాలని డిమాండ్ చేస్తున్నాడు. ఆవిడ ఎవరు నువ్వు చదువుకో అని చెప్పి అంటుంది. ఆ సందర్భంలో పని మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఇతను నాకు వీళ్ళు సెల్ ఫోన్ ట్యాబ్ ఇవ్వడం లేదని చెప్పి కోపంతో ఇంట్లో నుండి కత్తితోనే ఆ పిల్ల ఆవిడ్ని తల్లిని పొడిచి ముఖం మీద, ఆ గుండె మీద, చేతుల మీద, ఇక్కడ ఇలాంటి దగ్గర చిన్న చిన్న కింద కొంచెం పెద్ద గాయాలే ఉన్నాయంటే కట్ ఇంజరీస్ చంపాడు. తర్వాత ఏమి తెలియనట్టు ఆ రూమ్ తాళం వేసాడు. ఈలోగా సిక్స్ ఓ క్లాక్ చిన్న కొడుకు వచ్చాడు. వచ్చి ఆ అమ్మ ఏదని అడిగాడు. అయితే అమ్మ కనబడడం లేదు, నువ్వు కింద వెతుకు, నేను పైన వెతుకుతానని చెప్పి చిన్న డ్రామా ఆడాడు. మళ్ళీ కొడుకు చిన్న కొడుకు కిందకి వెళ్ళిపోయాడు. వీడు పైనే ఉంటూ ఆ పైనే ఉంటూ మళ్ళీ ఆ బాడీని డిస్పోజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేశాడు. అంటే డిస్పోజ్ అంటే కాల్చినట్టు, అంటే వీడు యాక్సిడెంట్లు గా కాలిపోయినట్టు సీన్ క్రియేట్ చేయడానికి కూడా చిన్న ప్రయత్నం. దాని మీద ఆయిల్ వేసి, ఇంట్లో ఉన్న ఎడముల ఆయిల్ అంటే వంట చేసే ఆయిల్ బాడీ మీద వేసి కాల్చడానికి కూడా ప్రయత్నం చేశాడు. అది
అంటే వాళ్ళ తమ్ముడు కాలేజ్ నుంచి వచ్చే లోపు ఇదంతా కూడా
ఇప్పటికి జరిగిపోయింది ఆరు గంటల్లో. ఆ తర్వాత ఎప్పటికీ తల్లి దొరకకపోతే చిన్న కొడుకు తండ్రికి ఫోన్ చేశాడు, అమ్మ కనబడడం లేదని. అయితే వాళ్ళు కోస్ట్ గార్డ్ ఆఫీసర్స్కి అతను ఫోన్ చేసి ఒకసారి చూడండి అంటే వాళ్ళు వెళ్ళి చూసినప్పుడు ఈ డోర్ లాక్ చేసింది. మళ్ళీ తండ్రికి అడిగారు, ఈ బెడ్రూమ్ లాక్ చేసి ఉంది ఏం చేద్దాం అంటే బెడ్రూమ్ బ్రేక్ ఓపెన్ చేయండి లాక్ అంటే లాక్ బ్రేక్ ఓపెన్ చేసి వాళ్ళు వెళ్ళి చూశారు. చూస్తే డెడ్ బాడీ ఉంది, రక్తపు మడుగులో ఉంది కత్తిపోటులతో. వెంటనే వాళ్ళు ఏమైనా కొన ఊపిరి ఉండొచ్చని ఇక్కడ కళ్యాణి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. కళ్యాణి హాస్పిటల్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే మనం కూడా సీన్కి వెళ్ళడం, ఇవన్నీ ప్రిజర్వ్ చేయడం, తర్వాత వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి ఈరోజు ముద్దాయిని కూడా, ముద్దాయి అనుమోల్ సింగ్ని కూడా అరెస్ట్ చేస్తున్నాం, కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఈ అబ్బాయి ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది.
అవలేదండి, అవలేదు. ఓన్లీ సెకండ్ ఇయర్ వరకు చదివాడు కాలేజీకి వెళ్ళి, థర్డ్ ఇయర్ ఏమో ఇంట్లో ఆన్లైన్ లో చదువుతున్నాను అంటున్నాడు.
సో అప్పటికే ఇంకా ఆన్లైన్ గేమ్స్ అడిక్ట్ అయిపోయాడు.
ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచే, ట్వంటీ ట్వంటీ నుంచే
అంటే అబ్బాయి మెంటల్ కండిషన్ ఏమైనా, అంటే ఒక కన్న తల్లి తనని ఇన్నాళ్ళు పెంచింది, కనింది, ఇవన్నీ కూడా మర్చిపోయి అంత విచక్షణగా చేశాడు అంటే ఏం చెప్పుకోవచ్చు సార్?
ఇదండి ఆన్లైన్ గేమ్స్. ఒక ఒక దీనికి అలవాటు అయిపోయాడు, ఒక వ్యసనానికి.
వ్యసనం.
ఆ వ్యసనానికి బానిస అయినాడు ఏ పనైనా చేస్తాడు. అలాగే ఈ కుర్రాడు ఈ వ్యసనానికి బానిస ఈ పని చేశాడు.
సో ఇంతకు ముందు కూడా ఫ్యామిలీలో ఏమైనా డిస్కషన్స్ నడిచాయా సార్?
ఆ నడిచే అందరికీ తెలుసు ఇతను యాంగర్ ఎక్కువ, కోపం ఎక్కువ, ప్రతిదానికి తల్లిదండ్రుల మీద, చుట్టుపక్కల ఎవరి ఫ్రెండ్స్ మీద అందరితోనే ఇతను గొడవలే, నేచరే కొంచెం గొడవల మనిషి.
సార్, ఇప్పుడు మీ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా తను రియలైజ్ అయ్యాడా, నేను ఇంత తప్పు చేశాను అని? ప్రతి ఒక్కరికి తప్పు వెనుక ఒక అంటే రియలైజ్ పాయింట్ ఉంటుంది.
నేను ఆ రియలైజ్ అయ్యాడో లేదో నేను చెప్పలేనండి. ఎందుకంటే నేను ఆ మెడికల్ ఇది కాదు, ఆ మైండ్ సెట్ నేను అబ్జర్వ్ చేయలేను. అతను వల్ల ఏమైనా పశ్చాత్తాపం అయితే నాకు కనబడలేదు అంతే.
ఎంత దారుణమైన ఘటన. సిఐ విద్యాసాగర్ గారు చెప్తుంది వింటేనే చాలా భయం వేస్తోంది. నిజానికి ఏ కన్న తల్లిదండ్రులు కూడా కలలో కూడా ఊహించరు తమ కన్న బిడ్డల చేతిలోనే తమ చనిపోతాము, ప్రాణాలు విడుస్తాము. అలాంటిది మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి దారుణమైన ఘటన ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. ఇంజనీరింగ్ చదువుతున్నాడు అబ్బాయి, థర్డ్ ఇయర్, ఇంకా బాగా మంచి ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే తన హస్బెండ్ కూడా జాబ్ పర్పస్ లో వేరే చోట ఉంటారు కాబట్టి ఇద్దరు కన్న బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ఆ కన్న తల్లి ఆ పిల్లల కోసం పడుతున్నటువంటి ఆ టెన్షన్ గాని లేకపోతే ఆ ప్రేమ ఏవి కూడా అబ్బాయికి గుర్తు రాలేదా అనే ప్రశ్నలు ప్రతి ఒక్కర మదిలోని కూడా తొలిచేస్తున్నాయని చెప్పొచ్చు. సో ఈ ఘటనలో ఈ అబ్బాయి రెండు వేల ఇరవై నుంచి కూడా అబ్బాయి ఎడిక్ట్ అయిపోయాడు ఆన్లైన్ గేమ్స్ కి. ఈవెన్ గంటల కొద్ది గంటల కొద్ది ఆన్లైన్ గేమ్ ఆడకపోతే, ఆన్లైన్ లోకి నేను వెళ్ళకపోతే, నా చేతిలో ల్యాప్టాప్ ఉండకపోతే నాకు బ్రతికే లేదు అన్నంత వ్యసనంలోనికి వెళ్ళిపోయిన పరిస్థితిలోనే ఆ తల్లి కొడుకు మధ్య వద్దు నాన్న నీకు చాలా ఫ్యూచర్ ఉంది, నువ్వు చదువు మీద ఫోకస్ చేయని ఆ తల్లి అంటుంటే, లేదు నాకు ల్యాప్టాప్ కావాల్సిందే, నేను ఆన్లైన్ గేమ్స్ ఆడాల్సిందే అంటూ ఇద్దరి మధ్య ఘర్షణ వాతావరణం. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కత్తి తీసి చాలా విచక్షణ రహితంగా దాడి చేసి ఆ కన్న తల్లిని అతను చంపేసినటువంటి విధానం పోలీసులు వివరిస్తేనే ఇలా ఉంది. కానీ ఆ డెడ్ బాడీ సిచ్యువేషన్, రక్తపు మడుగులో తీవ్ర గాయాలు పాలైనటువంటి కన్న కొడుకు చేతిలో కత్తి పోట్లకు గురైనటువంటి ఆ కన్న తల్లి మృతదేహాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెట్టుకున్నారు. ఇలాంటి సొసైటీలో మనం ఉంటున్నామా, అసలు ఏం జరుగుతోంది మనుషులకి అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. చాలా చోట్ల ఇష్టమైన కూర వండలేదని కన్న తల్లిని చంపేసే కొడుకుల్ని చాలా మందిని చూస్తున్నాం. బెట్టింగ్లు ఆడడానికి డబ్బులు ఇవ్వలేదని చంపేసిన వాళ్ళని చూస్తున్నాం. ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేయలేదని కన్న తల్లిదండ్రుల్ని పొట్టన పెట్టుకుంటున్నటువంటి పిల్లల్ని చూస్తున్నాం. ఏంటి అసలు ఏం జరుగుతోంది? నిజానికి చాలా సందర్భాల్లో సైకలాజికల్ ఇష్యూస్ కూడా ఇందులో కనపడతా ఉన్నాయి. అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతున్నారు, అగ్రెసివ్ అయిపోతున్నారు, కోపంలో ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోతున్నారో తెలియలేని పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు మానసిక నిపుణులు కూడా హెచ్చరిస్తూనే ఉన్నారు. చాలా మంది సీనియర్ సైకాలజిస్టులు కూడా చెప్తుంది ఒకటే, అక్కడ ఏజ్ తో సంబంధం లేదు, పిల్లల పెద్దల అని కాదు, మీరు ఏదైనా ఒక ఇష్యూలో ఒక వలయంలో చిక్కుకుపోతే కనుక మీరు ఆ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మెంటల్ కౌన్సిలింగ్ చాలా అవసరం అని కూడా చెప్తా ఉన్నారు. సో ఇలా ఆన్లైన్ కి ఆన్లైన్ గేమ్స్ కి కానీ వ్యసనాలకి ఎడిక్ట్ అయిపోతున్నప్పుడు ఇమీడియట్ గా పేరెంట్స్ అయినా అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. కొంతమందికి స్వతహాగా తెలుసు, మేము ఏదో జానర్ లో చిక్కుకుపోయాం, మాకు ఒక కౌన్సిలింగ్ కావాలి, మేము దీని నుంచి బయటపడాలి అనుకుంటున్నాం అనే ఆలోచనతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇమీడియట్ గా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ ఆ పరిస్థితిని ముందు మీరు డాక్టర్స్ ముందు పెడితే కనుక ఒక రిలీఫ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి క్రైమ్లు జరగకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా విశాఖలో జరిగినటువంటి దారుణమైన ఘటన చాలా భయాన్ని రేపేస్తా పుట్టిస్తోంది. ఇప్పటి వరకు ఎవరో అగంతకుల చేతిలో ప్రాణాలు విడిచినటువంటి పరిస్థితులు చూస్తే ఇప్పుడు కుటుంబం మధ్యలోనే కలహాలు, చిన్న చిన్న విషయాలకి గొడవలు పడటం, ప్రాణాలు తీసుకోవడం, తీసేయడం, ఇవన్నీ పరిపాటిగా మారుతున్నాయి. బట్ సొసైటీలో ఒక బిగ్ చేంజ్ రావాలంటే కంపల్సరిగా ప్రతి ఒక్క పేరెంట్స్ పిల్లల పైన మానిటరింగ్ కూడా అవసరం. ప్రతి ఒక్క పిల్లలు కూడా తమ తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.